Hello friends, welcome to my channel. Ninnukori serial రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? Virat ఇంటికి వచ్చి శాలినిని పిలుస్తాడు. అక్కడికి అందరూ వస్తారు. మీటింగ్ అటెండ్ చేసింది నువ్వేనా అని అడుగుతాడు. అవును అని చెప్తుంది. నిన్ను ఎవరు వెళ్ళమన్నారు అని సీరియస్ గా అడుగుతాడు. అత్తయ్య చెప్పింది, అందుకే వెళ్ళాను అని చెప్తుంది. నువ్వు వెళ్ళిన మీటింగ్ ఏం జరిగిందో తెలుసా అని ఆగి సక్సెస్ అయింది అని చెప్తాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడ virat, జగదీశ్వరి, కామాక్షి, శృతి అందరూ శాలినిని పొగుడుతారు. ఆ పొగడతలతో శాలిని ఉప్పొంగిపోతుంది. అక్కడికి శ్యామల వచ్చి, ఒక్కసారి గెలిచినందుకే ఇంత ఆనందపడిపోతున్నావు, ఇలాంటివి చంద్రకళ ఎన్నో గెలిచింది అని చెప్తుంది. దానికి చంద్రకళని పొగుడుతుంది. కానీ వాళ్ళందరూ హర్ట్ అవుతారు. మొత్తానికి శాలిని ఈ ఒక్క విజయం సాధించింది అని తృప్తి పడమని శ్యామల చెప్తుంది. తెల్లవారుజామునే ఇంటికి కొరియర్ బాయ్ వస్తాడు. ఆ ఇన్సూరెన్స్ పేపర్లు ఇస్తాడు. ఆ తర్వాత కరెంట్ బిల్ అతను ఇంటికి వస్తాడు. మీరు ఇంకా కరెంట్ బిల్లు కట్టలేదమ్మా అని చెప్తాడు. అందరూ వచ్చి జగదీశ్వరిని, ఏంటమ్మా ఈ మధ్యలో అన్నీ మర్చిపోతున్నావు, ఏమైంది అని అడుగుతారు. అంటే నాకు ఆరోగ్యం అస్సలు బాగోలేదు, నిజంగానే నేను అన్నీ మర్చిపోతున్నాను అని చెప్తుంది. అక్కడికి శ్యామల వచ్చి, నువ్వు ఇవే కాదు ఇంటి తాళాలు కూడా మర్చిపోయి ఎక్కడెక్కడో పెట్టేస్తున్నావు. రేపు ఈ ఇంటికి బాధ్యత కలిగిన ఎవరో ఒకరు ఉండాలి కదా, నీ అంత జాగ్రత్తగా చూసుకోవడానికి ఈ ఇంట్లో ఒక తెలివైన ఆడపిల్ల ఉండాలి అని చెప్తుంది. అక్కడ జగదీశ్వరి కూడా నిజంగానే నేను అన్నీ మర్చిపోతున్నాను, ఈ ఇంటి బాధ్యతలు ఎవరికైనా అప్పచెప్దాం అనుకుంటున్నాను అని చెబుతుంది. అక్కడ జగదీశ్వరి శాలినికి అప్పచెపుతాను అని చెప్తుంది. సరే అని శాలిని అంటుంది. చంద్రకళ కూడా శాలినికి అప్పచెప్పడం నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఇంటి కోడల్లో పెద్ద కోడలు నేనే అయ్యుండొచ్చు, కానీ శాలిని బాగా చదువుకుంది, నాకు తనకి అప్పచెప్పడంలో ఎటువంటి అభ్యంతరం లేదని చంద్రకళ అంటుంది. దానికి అందరూ అంగీకరిస్తారు. ఇక్కడ శ్యామల మాత్రం ఉండదు. ఆ తర్వాత ఉదయాన్నే శాలినికి ఇంటి బాధ్యతలు అప్పగించాలి అనుకుంటుంటే శ్యామల చంద్రకళతో, నువ్వు నిజంగానే శాలినికి ఇంటి బాధ్యతలు అప్పచెప్పడానికి అంగీకరించావా అని అడుగుతుంది. అంటే లేదు అని చెప్తుంది. అది దేనికంటే రాత్రి శాలిని వాళ్ళ అమ్మగారితో ఫోన్లో మాట్లాడుతూ ఈ ఇంటిని నాశనం చేయదలుచుకున్న విషయం చంద్రకళకు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ చంద్రకళ ఇంటి బాధ్యతలు నాకు అప్పచెప్పాలి అని అడ్డం తిరగడం జరుగుతుంది. అక్కడ ఇద్దరి మధ్యలో ఒక పోటీ పెడతాను, ఆ పోటీలలో ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇంటి బాధ్యతలు అప్పచెప్తాను అని శ్యామల గారు అందరితో చెప్తారు. ఆ పోటీకి అందరూ అంగీకరిస్తారు. Keep watching. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.